జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మనము భయము లేకుండా జీవించగలం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, మరి అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది స్కూళ్ళు ఓపెన్ అయినాయి కానీ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. మరి దేవుడికి వాళ్ళకి అన్ని అనుకూలు సమకూర్చే స్కూళ్ళకి బిడ్డలను పంపించాలని, దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేయండి. చాలామంది మరి కొత్తగా కాలేజీలకి జాయిన్ అవుతున్న వారి విషయంలో కూడా ప్రార్థనలు చేయండి. అలాగే జాబుల కొరకు ప్రయత్నిస్తున్న వారు చాలామంది ట్రాన్స్ఫర్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారండి. వాటి విషయంలో ప్రార్థన చేయండి. ఎంతోమంది ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో నలిగిపోతున్నారు. దేవుడు సంపూర్ణమైన వారికి నెమ్మది కలగచేయాలని, కలుగున్న ప్రతి సమస్య నుంచి విడుదల చేయాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం. అందుచేతను మీరు ఆపద దినములు చేతన మీరు వారిని ఎదిరించడానికి సమస్తమును నెరవేర్చేవారుగా నిలబడిన వరకు శక్తిమంతులు అవునట్టుకు దేవుడిచ్చిన సర్వాంశ కవచమును ధరించుకోండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనం ఆపద దినము వచ్చినప్పుడు ఎదిరించడానికంట, ఎదిరించడానికి సమస్తమును నెరవేర్చే దేవునందు మనం ధైర్యం తెచ్చుకుని ఉండాలండి. మనకి సమస్య వచ్చింది, సమస్య వచ్చిందని భయపడిపోకూడదు. సమస్య తీసుకొచ్చిన వాడి దగ్గర ధైర్యం కలిగి నిలబడాలి. ఎందుకంటే సర్వము ఆయన ఎదుట నిలబడుతున్నారు కాబట్టి ఎవరైతే మనల్ని బెదిరిస్తున్నారో వారు శత్రువు ఎదుట నిలబడ్డానికి మనం ధైర్యం తెచ్చుకుని నిలబడాలండి. దేవుడిచ్చిన సర్వాంగ కవచమును ధరించుకున్నప్పుడు మనకి ధైర్యం పుడుతుందండి. దేవుడిచ్చిన సర్వాంగ కవచం అంటే ఏంటి?
మీకు తెలుసు కదా, దేవుడిచ్చిన కంసం ఏంటంటే మనకి ఇచ్చిన రక్షణ ఏంటంటే, దేవుడు ప్రార్థన చేసుకుని మనం ధరించుకుంటే శత్రువు దగ్గర మనం ధైర్యంగా ఉండగలమండి. దేవుడు మనకి సమస్యలు రావు అని ఇక్కడ చెప్పలేదు. సమస్యలు వస్తే సమస్యలను చూసి నువ్వు భయపడకు, చేతగనదానిగా చేతగనవాడిగా ఉండొద్దు, ధైర్యం తెచ్చుకోమని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. లేఖనంలో యేసయ్య తన శిష్యులకి ఏం చెప్పారంటే, ఈ జీవితంలో కష్టాలు ఉంటాయనే చెప్పారు. అయితే ఇది ఒక శిష్యులకే కాదు, ఇది మనకి కూడా వర్తిస్తుందండి. కానీ దేవుడు మనకి ఒక రక్షణగా ఒకటి ఇచ్చారండి, అదే సర్వాంగ కవచమండి. రక్షణ అన్నది నీతి అయిన మహిమ, సత్యం అనే నడుకొట్టు, సమాధానం అనే పాదరక్షము, విశ్వాసం అనే కవచము, విజయం కోసం మనకి అవసరమైన అన్నిటినీ కూడా ఆయన మనకి ఇచ్చాడండి. అన్నిటినికే కలిపే సర్వాంగ కవచం అని వర్తిస్తుందండి. హల్లెలూయా. మన జీవితంలో కష్టగాన సమస్యలు వస్తాయండి. వచ్చినప్పుడు లేదా అర్థం కాని సమస్యలు మన చుట్టుముట్టినప్పుడు మన జీవిత స్వభావం అర్థం చేసుకో, ఇవన్నీ కూడా మన స్వభావం బయటపడతాయన్నమాట. మనకు ఒక సమస్య వచ్చినప్పుడే మన స్వభావం ఎలాంటిదో తెలుస్తుంది. చూడండి, మనకి చాలామంది లోకస్తులు అంటారు, డబ్బు ఉంటేనే ఇలువు, డబ్బు లేకపోతే ఇలువ అని. కదండి, అది నిజమే కదా. అలాగే మన కష్టాల్లో ఉన్నాం, మన దగ్గర ఏమీ లేదు, రూపాయి సాయం చేసే వాళ్ళు కూడా ఉండరండి. తోడబుట్టిన వారైనా సరే, కన్నదల్లి, ఈ రోజుల్లో కన్నదల్లులు అలాగే ఉన్నారు, బిడ్డలు అలాగే ఉన్నారు, తోడబుట్టిన వారు అలాగే ఉన్నారు, కడుపున పుట్టిన బిడ్డలు అలాగే ఉన్నారు కదండి. డబ్బు నీ దగ్గర ఉంటేనే ఈగలలాగా అవసరం లేకపోయినా సరే 10 సార్లు నీకు మెసేజ్ చేస్తారు వాళ్ళు. అదే నువ్వు ఆపదలో ఉన్నప్పుడు వారికి నువ్వు 100 మెసేజ్లు వచ్చినా ఒక్క మెసేజ్ కూడా రిప్లై ఇవ్వరు కదండి. ఇలాంటి స్వభావం బయటపడుతుంది మన కష్టకాలంలో. నిజమైన స్నేహితుడు ఎవరు, నిజమైన మిత్రులు ఎవరు, నిజమైన మనుషులు ఎవరు, ఎలాగైతే వారి స్వభావం బయటపడుతుందో మనలో కూడా సమస్య వచ్చినప్పుడే మన స్వభావములు బయటపడతాయని ఈ దినం లేఖనం చెప్తుందండి. హల్లెలూయా. పరిస్థితులు ఎలాంటివి వచ్చినప్పటికీ కూడా మనం నిలబడితే నిలకడ కలిగి విశ్వాసంలో నిలబడాలి. చూడండి, దావీదు గారు మరి ఆయనే అభిషేకించి ఇజ్రాయెల్ మధ్యకి నడిపించిన వాడు ఆయనేనండి. ఫిలిష్తీ వారిని ఓడించే శక్తినిచ్చింది కూడా యేసయ్యే. యేసయ్యలో నిలబడ్డాడు. నిలబడినప్పుడు దావీదుకి జైలు వచ్చినాయా, ఎక్కువ నిందలు వచ్చినాయా? ఆ ఫిలిష్తీయుడు చనిపోయేటప్పుడే సౌలుకి 1000 కొలది, దావీదుకి 10,000 కొలది జై ఎప్పుడైతే వచ్చిందో అది స్టార్టింగ్ అండి.
చాలా శత్రువు చేతిలో తరువులు ఆడుతూనే వచ్చిందండి దావీదు పరిస్థితి. ఏంటి దావీదు అదేంటి ప్రభా నువ్వే నన్ను తీసుకొచ్చి ఇలాగా గెంటేసావు అని అడగలేదు. నీ చిత్తం ఇలా ఉందా ప్రభా? ఒక సిమ్మేన్ అక్కడ అతను కుక్క కింద ఉండవలసిన ఒక వ్యక్తి కూడా దూషించిన ప్రభు అనుమతి ఇచ్చాడేమో వదిలే అనుకుని వెళ్ళిపోయాడు. తన చుట్టూ ఉన్న జనాంగానికి ఒక రాజుగా నిలబెట్టుకున్న ఓలే ఒక సమయం శత్రువు దాడి చేసి వారి పిల్లల్ని భార్యల్ని తీసుకెళ్ళిపోతే ఈ పురుషులందరూ కలిపి దావీదుని నిలదీసి రాళ్లతో కొట్టారండి. అప్పుడు కూడా మనుషుల వైపు చూడలేదండి. దేవా వీళ్ళ కుటుంబం ఎక్కడుందో బయలుపరిచి సహాయం చేయండి. శత్రువులో ఒక వ్యక్తి అక్కడ పడిపోతే అతని దూరగా మొత్తం శత్రువుల్ని పట్టుకొని అంతం చేశాడండి దావీదు. హల్లెలూయా. చూసారా, సమస్య వచ్చినా దేవుడి వైపు చూశాడు, సంతోషం వచ్చినా దేవుడి వైపు చూశాడు. వాళ్ళు 10,000 దావీదుకు జై జై అన్నా నా దేవుడికే స్తోత్రం అని కొట్టాడండి. హల్లెలూయా. అలాగుండాలండి. మనకి భజనలు వచ్చినప్పుడు పొంగిపోవడం, నిందలు వచ్చినప్పుడు కుంగిపోవడం కాదండి. అన్ని వేళలో ప్రభు వైపు చూస్తే మనకంతా సంతోషం అండి. ప్రభువులు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటామండి. దావీదు మహారాజే ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషిస్తూ ఆనందించాడండి. ఆ రీతిగా మనం ఉండాలంటే నువ్వు సమస్యలో నిలకడ కలిగి ఉండాలి. సమస్య వచ్చినప్పుడు కుంగిపోవడం కాదు, కానీ సమస్య వెనకాల ఏదో నా దేవుడు పని చేయబోతున్నాడు, నిందల వెనకాల ఏదో ఉంది కార్యం అనుకుంటూ ఉండాలి. నీ వెదట ఎంతోమంది మొరగొచ్చు, మొరుక్కొని చూడండి ఏనుగు వెళ్తూ ఉంటే చూడండి మన అంటారు కదా, కథల్లో కూడా ఉంటాయి కదా, ఏనుగు వెళ్తే కుక్కలు మొరుగుతాయి, కానీ ఆ ఏనుగు ఆగగానే కుక్కలు పారిపోతాయి. అలాగే మనం సాగిపోవాలి, వాక్యం వైపు దేవుడి వైపు చూస్తూ వెళ్ళిపోవాలి. మన బలం ఎవరు? యెహోవా. మనకు ఆయన అన్నిటిని ఇచ్చాడు. సర్వాంగ కవచం ఇందా చెప్పుకున్నాం కదండి, నీతిగా ఉండాలి, సమాధానమైన పాదరక్షణ కలిగి ఉండాలని, ఇవన్నిటిని కూడా ఈ సర్వాంగం కవచం ధరించుకుని ఉండాలన్నమాట. ఇలాంటి ధరించుకుని ఉన్నప్పుడే, సమాధానమును కలిగి ఉన్నప్పుడే, మనం అన్నిటినీ సహించినప్పుడే, నిలబడినప్పుడే మన స్వభావం బయటకు పడుతుంది, దేవుడికి మహిమ తెస్తుందండి. హల్లెలూయా. మునుపటి కంటే మనం మెరుగుపడతామండి, జ్ఞానోదయం అవుతుంది మనకి. ఇంకా చూడండి, మనుషుల ప్రవర్తన పెట్టి తెలుసుకొని మనకి ఇంకా బుద్ధి వస్తుంది కదా, జీవితంలో మనుషులు నమ్మకూడదు అని. అలాగే మన స్వభావం అసలు గెల్టి అంటే చూడండి, లక్లీ సరుకులు, గోల్డ్ బంగారం, అంటే రోల్డ్ గోల్డ్, గోల్డ్ బంగారం ఒకలాగే ఉంటాయి కదా.
కంసాలోడి దగ్గర కట్టుకెళ్తేనే అసలు ఏదో తెలుస్తుంది. అలాగే మనల్ని సుత్తు దెబ్బలు, సమస్య దెబ్బలు, మనలో నిందల దెబ్బలు అన్నీ పడితేనే మనలో ఒరిజినల్ సరుకు బయటకు వస్తూ ఉంటుంది. ఆ ఒరిజినల్ సరుకు వచ్చినప్పుడు నువ్వు ప్రభులో స్థిరముగా ఉంటావు. హల్లెలూయా. మనం అసలైన నాణ్యమైన సరుకు మనలో బయటకు వచ్చేటప్పుడు ఏం చేస్తామంటే ఓర్పు కలిగి ఉంటాం. నిందల విషయంలో, అవమాన విషయంలో, సమస్యల విషయంలో ధైర్యం కలిగి ఉంటాం, భయపడిపోం. ఒకటి చెప్పనండి, యేసయ్యందు అంటే యెహోవానందు భయభక్తులు కలిగిన వాడు లోకంలో స్వతంత్రాలుగా స్వతంత్రుడిగా జీవిస్తారు. ఏ విషయాల్లో కూడా భయపడరు. దేవునందు భయభక్తులు కలిగినవాడు. దేవునందు భయం లేనివాడు లోకంలో భయపడుతూ ఉంటాడు ప్రతి విషయానికి, ప్రతి చిన్న విషయానికి. ఈ మాట చెప్పడానికి నేనే ఉదాహరణకు చెప్పగలండి. మొన్న ఫ్లైట్ కూలిపోయింది కదండి 12వ తారీఖుని. ఆ రోజు నేను చాలా భయపడ్డాను. నేనే కాదు, చాలామంది గల్ఫ్ దేశంలో ఉన్న వాళ్ళు భయపడ్డారు. ఇంకా రేపు అన్న రోజు మన బిడ్డలు చూసుకుంటామా, మనం వెళ్ళగలమా, ఫ్లైట్లు ఎక్కడ వస్తుంది కూలిపోతున్నాయని భయపడ్డాం. దేవుడు వెంటనే నాకు ఈ మాట చెప్పాడు, నువ్వు నా యందు భయపడి ఉంటే నువ్వు ఏ సమస్యలు చూసి భయపడవు, భయపడవని మాట నాకు అప్పుడు వచ్చిందండి ఆలోచనలో. ఇంకంటే నా భయాన్ని విడిచిపెట్టుకున్నాను. ఆ వీడియో చూసినప్పుడల్లా దుఃఖం, కానీ ఆ వీడియో చూసినప్పుడల్లా ఇప్పుడు నేను ప్రార్థిస్తున్నానండి. అప్పుడైతే భయపడిపోయాను ఆ కాలిపోయిన మనుషులు వాళ్ళందరినీ చూసి. కానీ భయం కంటే దేవుడు భయం కలిగి ఉంటే ఎక్కడ ఎలాంటివి జరిగినా ధైర్యం కలిగి ఉంటాం, వారి కోసం అంగలార్చి మొరపెడతామండి. హల్లెలూయా. కాబట్టి మనం ప్రభునందు ధైర్యం తెచ్చుకుందాం, మనం అన్ని విషయాల్లో కూడా ధైర్యం కలిగి ఉందాం. అప్పుడే మనం ఈ లోకంలో భయము లేకుండా జీవించగలమండి. అపవాది అవకాశాలకు నువ్వు అపవాదికి భయపడుతున్నావంటే నీ దగ్గర ఏదో ఉన్నది, అది ఇప్పుడే నువ్వు తుడిచివేసుకొని దేవుడిచ్చిన కవసాన్ని ధరించుకొని ఈ లోకంలో జీవించు. ఒక్క చివరిగా ఒక మాట చెప్తున్నాను, కలవ పువ్వు ఎలాగైతే బురదలో జీవిస్తుందో నీవు అలా జీవిస్తున్నప్పుడు దేవుని ఘనత తెస్తావు, ఆయనకి మహిమ తెస్తావు. ఈ లోకంలో ఆ లోకంలో నువ్వు నిత్యము సంతోషంగా ఉంటావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.